పూరి జగన్నాథ ఆలయం ఒడిశా రాష్ట్రంలోని పూరి పట్టణంలో ఉంది. ఇది విష్ణువు అవతారమైన జగన్నాథుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయం భారతదేశంలోని నాలుగు పుణ్యక్షేత్రాలలో చార్ ధామ్ ఒకటి. స్థల పురాణం. 1. ఒకప్పుడు అవంతి దేశాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు పరిపాలించేవాడు. అతను విష్ణు భక్తుడు. ఒకరోజు విష్ణువు కలలో కనిపించి పూరిలో తన విగ్రహాన్ని ప్రతిష్ఠించమని ఆదేశించాడు. 2. రాజు విగ్రహాన్ని తయారు చేయడానికి ప్రయత్నించినప్పటికీ విగ్రహం చెక్క నుండి చెక్కబడలేదు. అప్పుడు ఒక వడ్రంగి వచ్చి తాను విగ్రహాన్ని తయారు చేస్తానని, అయితే ఆ పని చేసేటప్పుడు ఎవరూ గదిలోకి రావద్దని కోరాడు. 3. రాజు, అతని భార్య గుండీచా ఎంతో ఆసక్తిగా ఎదురుచూసి పని పూర్తయ్యే వరకు ఆగలేక తలుపు తెరిచి చూశారు. అప్పుడు విగ్రహం పూర్తి కాలేదని, చేతులు, కాళ్లు లేకుండా ఉందని గ్రహించారు. ఇంకా 4. వారు ఆ విగ్రహాన్ని అలాగే ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఆ విగ్రహాలే జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రగా పూజలందుకుంటున్నాయి. రథయాత్ర. 1. పూరి జగన్నాథ ఆలయానికి చెందిన రథయాత్ర చాలా ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం ఆషాఢ్ శుద్ధ విదియ రోజున ఈ యాత్ర ప్రారంభమవుతుంది. 2. ఈ యాత్రలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర విగ్రహాలను పెద్ద రథాలపై ఊరేగిస్తారు. ఈ రథాలు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండిచా ఆలయం వరకు వెళతాయి. ఇంకా 3. రథయాత్రలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తమ భక్తిని చాటుకుంటారు. ఆలయ విశేషాలు. 1. పూరి జగన్నాథ ఆలయం భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. 2. ఈ ఆలయంలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర విగ్రహాలతో పాటు విష్ణువు ఇతర అవతారాల విగ్రహాలు కూడా ఉన్నాయి. 3. పూరి ఆలయం అనేక రహస్యాలకు మరియు అద్భుతాలకు నెలవు. 4. ఆలయంలోని నబకలేబర ఉత్సవం 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇందులో విగ్రహాలను మారుస్తారు. ఇంకా 5. జగన్నాథ ఆలయం హిందూ మతంలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం.